మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన యాభై మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. మొన్న ఉత్తరాషాఢ నక్షత్రం, తర్వాత బృహస్పతి గ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం శిరుల తల్లి పద్మావతి అమ్మవారి నక్షత్రం. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల బ్రహ్మశ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు ఉత్తరాషాఢ నక్షత్ర శ్రోతయాగాలు అక్కడ ఏర్పాటు చేస్తే ఆ యాగాల్లో పాల్గొనే భాగ్యం, చేయించే భాగ్యం నాకు కల్పించారు రెండు చింతల బ్రహ్మశ్రీ రెండు చింతల కృష్ణయాజు గారు. అందుచేతన ఆ యజ్ఞేశ్వర స్వరూపమైన ఆ అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ, ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ప్రపంచాన్ని ఆధ్యాత్మిక చైతన్యం తన తనదైన శైలిలో ఆధ్యాత్మిక చైతన్యం చేస్తున్న నడిచే కామాక్షి కింద బిరుదు పొందిన శ్రీ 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 జగద్గురు కామ కంచి కామకోటి పీఠాధీశ్వరులు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి నక్షత్రం. వారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ ముందు ఉత్తరాషాఢ నక్షత్రం. నా దగ్గర ఉన్నవారు బ్రహ్మశ్రీ డాక్టర్ పోడూరు కృష్ణమూర్తి గారు. నేను ప్రతిరోజు కూడా భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానం అంటే భారత సైనికులు అంటే నాకు మొట్టమొదట వైద్యులే. కరోనా సమయంలో నిర్భయంగా వైద్యాలు చేశారు కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే కర్షకులు, అలాగే నా వీడియో ఫార్వర్డ్ చేసే వారందరూ కూడా భారత సైనికులే నాకు. అలాగా నన్ను ఆదరించే వారందరూ కూడా భారత సైనికులే. అలాగే కర్షకులు, అర్చకులు, పురోహితులు, ఇలాగా అనుకుంటున్నా ఆ భారత సైనికుల్లో మనం మనం ప్రస్తుతానికి ఏంటంటే వైద్యులు. ఈ రోజుకు కూడా ఆయనకి వచ్చే సంవత్సరం తొంభయో సంవత్సరంలో తొంభయో సంవత్సర ఉత్సవాలు చేసుకుంటాం.
సైకిల్ మీద ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో కవిటం లాగు మీద ఆయన ప్రాక్టీస్ ప్రారంభించారు. ఆ రోజుల గాయకులు ఈ రోజు దాకా పొద్దున్నే సైకిల్ మీద వెళ్తాం, తర్వాత మోటార్ సైకిల్ మీద వెళ్తాం, కారులో వెళ్ళటం అన్ని చేస్తూ అంకిత భావంతో ఈ వైద్య వృత్తిలో అనేక మందికి వైద్యం చేస్తున్నారు. కమర్షియల్ వైద్యం కాదు, సనాతన వైద్యం. పూర్వం ఎలాగైతే ఉందో ఆ రకంగా ఆయన దగ్గర ఏదైనా ఆపరేషన్ చేయించుకుంటే పేషెంట్లు అడిగాను, ఎంత అయిందిరా ఎన్ని ఆపరేషన్ చేయించుకున్నా నీకు ఎంత అబ్బా ఐదు వందలు నాలుగు వందలు అయిందంటే ఇప్పుడు ఐదు వందలు అయిందన్నాడు. పురుడు పోసుకున్న వాళ్ళు ఆడవాళ్ళు అడిగారు ఆయన కోసం వెళ్ళినప్పుడు, రెండు మూడు వందలు అవుతుందండి, నాలుగు వందలు మూడు వందల రూపాయలు ఎక్కువ ఇచ్చేవాడు అన్నాడు. ఆయన దగ్గర పురుడు పోసుకుంటే ఐదు వందల రూపాయలు బిడ్డ తల్లి క్షేమంగా ఉంటారు. ఈ రోజు కూడా ఆ ఆసుపత్రిలో ఇంకో వంద రెండు వందలు పెరుగుతూ ఉంటుంది. ఆ రకంగా సనాతన వైద్యం సనాతన ధర్మంగా ఎక్కడా కూడా మనం ఈ పురుడు వచ్చింది అంటే లక్ష అయిపోతుంది, ఎనభై వేలు అయిపోతుంది, వాళ్ళని బట్టి వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు బట్టి అయిపోతారు. ఈయన దగ్గరే పురుడు పోయించుకోవాలని కోటీశ్వరుల పిల్లలు ఆ పాలకొల్లు కనుకు అక్కడ అక్కడ ఉండి అక్కడ పురుడు చేతులు వెళ్లే వాళ్ళు కూడా నేను చూశాను. అటువంటి ఆయన యొక్క ధర్మాచరణ వల్ల అశ్వినీ దేవతా స్వరూపం కాబట్టి ఆయన ఆ అశ్వినీ దేవత యొక్క అనుగ్రహంతో కూడా యావత్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం. ఓం శ్రేష్ఠో దేవానాం భగవో భగాసి తత్వాస్య విత్తాత్ అస్మభ్యం క్షత్రమజరగం సువీర్యం గోమదుష్టో సన్నుదేహ భగో దాతా భగయత్ర దాతా భగో దేవి భగవే రాజవేద భగస్యేత్తం సౌంగమేమ ఎత్ర దేవైః సధమాదమ్మ దేమ భగో వా నామేద భగే శ్రేష్ఠే దేవానాముస్యామితి సయేతం భగాయ భగవేభ్యాం చరుణ్యనోభవతు తదో వై స భగే శ్రేష్ఠే దేవానాము భవతు భగే హవై శ్రేష్ఠే సమానానాం భవతి ఏతేన హరిజాయతే యౌతేన దేవం వేద సోత్రజుహోతి భగాయ స్వాహ భక్తరేభ్యాయ స్వాహ శ్రేష్ఠాయ స్వాహేతి. తన్నో విశ్వే ఉపసన్వంతు దేవాః తదషాఢా విసంయంతు యజ్ఞం తన్నక్షత్రం మృదతాం వశుభ్య కుశర్వృష్టిరీజమానాయ కల్పదాం శుభ్రా కన్యాయ వతే సువేషుతా కర్మకృత సుకృతో వీర్యావతీః విశ్వాన్ దేవాన్ వర్ధయంతే అషాఢాష్టాముపయాంతు యజ్ఞం విశ్వే వై దేవా కామయంత అనవజయంతే ఏమేతి తేదం విశ్వేభ్యో దేవేభ్యో జాగాభ్యశ్చరున్నరోపన్నం తతో వైతేనపజయ్యమజయన్న అనపజయ్యగో హవైజైతి ఏతేన అవిజాయతే యౌతేన దేవం వేద సోత్రజుహోతి విశ్వేభ్యో దేవేభ్యః స్వాహా ప్రాణాభ్యః స్వాహా అనపజయాయ స్వాహాదిత్యై స్వాహేతి అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. బృహస్పతి గ్రహం. ఓం బృహస్పతే అధేదర్యో అరుహాత్మవిభాతికృతమధ్యనేషు యద్దేత యత్సర్వసప్త ప్రజాతస్వాసు ద్రవిడందే చిత్రం బ్రహ్మ బ్రహ్మ విద్యారంభధం పురస్తాత్తిసేమతః వేరావ సబుద్ధిరా ఉమాశ్చ విష్ఠా సతశ్చయో నివసతశ్చైవ ఇంద్రం వా విశ్వరస్పరిహవామహే జనేభ్య అస్మాకమస్తు కేవలః.
ఇంద్రం.
అధిదేవతా ప్రత్యదేవతా సహిత బృహస్పతిగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం అహేడ మానవరుణ వరుణాహేడ మానవ హేడ మానవరుణేహ వరుణాహేడ మానవ హేడ మానవరుణేహ వరుణేహ వరుణవరుణేహ బోధ బోధేహ వరుణవరుణేహ బోధే హే బోధ బోధే హే బోధురు నిగుంసోరు నిగుంస బోధే హే బోధురు నిగుంస బోధురు నిగుంసోరు నిగుంస బోధే బోధురు నిగుంస మామోరు నిగుంస బోధే బోధురు నిగుంస మా వరుణిగుంస మామోరు నిగుంసోరు నిగుంస మానో నోమోరు నిగుంసోరు నిగుంస మాన పురుష గుంసేతురు శగుంస మానో నోమామానాయురాయం నోమామానాయు నాయురాయం నారాయు ప్రప్రాయం నారాయు ప్ర ఆయు ప్రప్రాయురాయ ప్రమోధే మోధే ప్రాయురాయ ప్రమోధే ప్రమోధే మోధే ప్రప్రమోధే మోషేర్జ మోధే అపాయో యజ్ఞయో రస తమహమస్మావుష్యాయనాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతిగ్రహానుగ్రహేణ శారదా జగమోనేశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటానుగ్రహేణ యజ్ఞేశ్వరానుగ్రహేణ వేదపురుషానుగ్రహేణ చ సమ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం కుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య భయానారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగరపర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ. అందరికీ కూడా నమస్కారం. ఒక వారం రోజులుగా ప్రతి ఫేస్బుక్ లో ప్రతి చోట ప్రతి చోట ప్రతి చోట చాలా చర్చ, దాని గురించి నాకు ఫోన్ చేయడం, నేను ఏదో చెప్పడం ఇలా నడుస్తుంది. ఈ డాక్టర్ కృష్ణమూర్తి గారు ఆయన హృదయం ద్రవించుకుపోయి ప్రత్యేకం పూడూరు నుంచి ఇరగవరం వచ్చారు. అందరికీ కూడా చెప్పేది ఏమిటంటే, మా గురువు గారు ఓ శ్లోకం చెప్పారు, ఘటం భింజాత్ పటం.